అనకాపల్లి జిల్లా నాతవరం మండలం మర్రిపాలెం రెవెన్యూ వైడిపేట గ్రామంలో తమ పూర్వీకుల నుంచి సంక్రమించిన 8 ఎకరాల స్థలాన్ని ఇటంశెట్టి దేవులమ్మ అధికార పార్టీకి చెందిన రాజకీయ నాయకుల సహకారంతో 4 కోట్ల విలువ చేసే స్థలాన్ని రెవెన్యూ అధికారులు గ్రామ సర్పంచ్ కుమ్మక్కై భూ రికార్డులు తారుమారు చేసి కాజేశారని శెట్టి గౌరీ అనే మహిళ కుటుంబీకులతో కలిసి అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపారు. అనంతరం తమ భూమిని ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుని ఆక్రమణదారుల నుంచి తమ భూమిని తమకిప్పించాలంటూ శెట్టి గౌరీ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ అల్లు నూకాలమ్మ భర్త లేటు సన్యాసి, భార్య అల్లు నూకాలమ్మ కోవిడ్ సమయంలో మరణించారని, అయితే అల్లు సన్యాసి నూకాలమ్మ దత్తపుత్రికైన శెట్టి గౌరీ భర్త భాస్కర్రావు అనే నేను అల్లు నూకాలమ్మ పేరు మీద ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లికేషన్ను నాతవరం తహసీల్దార్ కార్యాలయానికి దరఖాస్తు చేయగా వారు రిజెక్ట్ చేశారని, అనంతరం మళ్లీ మేము దరఖాస్తు చేయగా మా కుటుంబ సభ్యులు నాడు దరఖాస్తు చేసి ఉన్నారన్నారు. అయితే దీనిపై నాతవరం తహసీల్దార్ గారిని సంప్రదిస్తే గ్రామంలో ఎంక్వైరీ చేసి అసలైన వారసులకు కుటుంబ సభ్యుల ధృవపత్రం మంజూరు చేస్తామని తెలిపి వీఆర్ఓ మర్రిపాలెం గ్రామంలో రామాలయం దగ్గర గ్రామ సభ నిర్వహించి ఊరు పెద్దల సమక్షంలో పంచనామా నిర్వహించి శెట్టి గౌరీ అని నాకు హక్కుందని తెలిపితే మా కుటుంబ సభ్యులు కొంతమంది గ్రామ పెద్దలు మా కుటుంబ సభ్యుల సహకారంతో రాకుండా అడ్డుకున్నారని తహసీల్దార్ వారు రెండు వైపుల వారికి కోర్టు నుండి లీగల్ హెయిరింగ్ సర్టిఫికేట్ తెచ్చుకోమని తహసీల్దార్ కార్యాలయం నుండి ఎవరికీ కుటుంబ సభ్యులకు ధృవపత్రం మంజూరు చేయటం కుదరదని తేల్చి చెప్పారు. కోర్టు నుండి లీగల్ హెయిర్ తెచ్చుకున్న వారికి మాత్రమే అల్లు నూకాలమ్మ ఆస్తిని మార్పిడి చేస్తామని, అప్పటి వరకు అల్లు నూకాలమ్మకు సంబంధించిన ఆస్తిని రెడ్ మార్క్ లో పెట్టామని తహసీల్దార్ తెలిపారు. అయితే మర్రిపాలెం వైడిపేట గ్రామంలో ఇటంశెట్టి దేవుళ్ళమ్మ అనే వ్యక్తి రౌడీలతో గ్రామ పెద్దలుగా చెప్పుకునే పొలిటికల్ బ్రోకర్స్, రియల్ ఎస్టేట్ బ్రోకర్లతో కలిసి ఇంటిని ఆక్రమించుకుని పక్కా ప్లాన్తో భూమిని మార్పిడి చేశారన్నారు. కావున తమ యందు దయుంచి ఇటంశెట్టి దేవుళ్ళమ్మకు జారీ చేసిన ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లికేషన్ను రద్దు చేసి అల్లు నూకాలమ్మ పేరు ఉన్న భూమిపై ఎటువంటి లావాదేవీలు జరగకుండా కోర్టు నుండి లీగల్ హెయిర్ తెచ్చుకున్న వారికి లేదా కోర్టు కేసులు తేలే వరకు ఆ భూమిని అల్లు నూకాలమ్మ పేరు మీదకు మార్పించి మాకు న్యాయం చేయగలరని వేడుకుంటున్నామన్నారు.
జాయిగా చెప్తాను.
నా పేరు గౌరీ అండి, శెట్టి గౌరీ. నూకాలమ్మ దత్తం చేసుకున్న ఆవిడ నేను. అయితే నేను 10 సార్లు అప్లై చేశానండి పెంసీ కోసం, క్యాన్సిల్ చేశారు. కనకారావు జానకి మేడం ఉన్నప్పుడు కూడా క్యాన్సిల్ చేశారు. 3 ఎంఆర్ఓ గారు వచ్చి చేశారండి. ఊళ్ళో నాయకులు ఎమ్మెల్యే సపోర్ట్తో చేశారనేసి చెప్తున్నాను సార్ నేను. అది అర్జెంటుగా మాకు క్యాన్సిల్ చేయాలి సార్.
నర్సీపట్నం ఎమ్మెల్యే గారు గణేష్ ఉన్నారు కదండి, ఆయన మా మర్రిపాలెం పంచాయతీ ప్రెసిడెంట్, సర్పంచ్, ఇంకొక ఆయన ఉన్నాడు కృష్ణరాజు అని, నలుగురు కలిపి 4 కోట్ల ఆస్తి కాస్తారండి. మాది ఇనామీ పేరు మీద రాసేసి వాళ్ళు అమ్మేసుకోవడానికి చూస్తున్నారు సార్. నేను అది అర్జెంటుగా మాకు క్యాన్సిల్ చేయాలి సార్. పాస్బుక్లు చేశారంట, 1B అడంగులు వచ్చిందంట, అది క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
మాది మర్రిపాలెం సారు, నాతవరం మండలం. అల్లువారి కుటుంబం మొత్తం కలిసి మేమంతా ఉండగా సార్. అలాగని ఇసంచెట్టు దేవుళ్ళమ్మకి భూమి 5 ఎకరాల పైన ఉంటుంది సార్. ఆ భూమి ఆవిడకి పాస్బుక్లు చేశారు సార్ మా ఊరు సర్పంచ్ గారు. తర్వాత నాతవరం మండలంలో ఆఫీసర్లు ఎంఆర్ఓ గారు, ఈఆర్ఓ గారు, ఆర్ఐ గారు మొత్తం కలిసి చేశారు సార్. అది మాత్రం వాళ్ళకి చెందకంటే మాకు రావాలని అది రద్దు చేయమని కోరుకుంటున్నాం సార్. కలెక్టర్ ఆఫీస్లో ఇన్ఫార్మ్ చేశాం సార్.
నా పేరు అల్లుకొండతల్లి, మాది మర్రిపాలెం, నాతవరం మండలం. మా అల్లు కుటుంబీకులకి 5 ఎకరాల భూమి ఉంది. అది వేరొకరికి విసంశెట్టి దేవుళ్ళమ్మ అనే ఆవిడ పేరు మీద రిజిస్టర్ చేశారు. గ్రామ పంచాయతీలో ఉన్న పెద్దలు, గ్రామ పెద్దలు, అక్కడ ఎంఆర్ఓ, విఆర్ఓ, ఆర్ఏ వాళ్ళందరూ కలిపి ఇది కలిపి వాళ్ళ పేరు మీద పెట్టడం జరిగింది. ఇది మాకు వచ్చి భూమి, వీళ్ళందరూ మా అల్లు కుటుంబకులు, వీళ్ళే పట్టాదారులు, వారసులు. వీళ్ళకి వచ్చేలా చేయండి. రెవెన్యూ పాస్బుక్లు వెంటనే రద్దు చేయాలని కోరుకుంటున్నాం. జిల్లా కలెక్టర్ ఆఫీస్లో మేము విన్నపం చేసుకున్నాం.
నాతవరం మండలం మర్రిపాలెం గ్రామం. నా పేరు అల్లు సింహశీలం. అల్లు కుటుంబీకులు మేము అందరం ఉన్నాము. అయినా ఏదో వారు పంచాయతీ సర్పంచ్, మామూలు ఎంఆర్ఓ, ఈఆర్ఓ అందరూ కలిపి మా భూమిని 5 ఎకరాల భూమిని వాళ్ళ పేరుని పాస్బుక్లు తెప్పించేశారు. అందుకోసం జిల్లా కలెక్టర్ గారికి పత్రం అందజేస్తున్నాం, రద్దు చేయమని.
పాస్బుక్లు రద్దు చేయమని.